ఆగస్టు 1వ తారీఖు నాడు గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ విషయంలో ఇచ్చిన తీర్పును మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించాలని బహుజన్ సమాజ్ పార్టీ కోరుతా ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల విషయంలో క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయవద్దని బహుజన్ సమాజ్ పార్టీ కోరుతా ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంలో రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలను ఇవ్వడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ విధానాన్ని ఎలాగైతే పార్లమెంటు ద్వారా చట్టం చేసుకున్నారో, మరి భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశాన్ని మరి పార్లమెంటు ద్వారా ఎందుకు పరిష్కారం చూపుతలేరని ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీల ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి ఇవాళ వీళ్ళందరూ కూడా రాజ్యాధికార దిశలో ప్రయాణించకుండా చేసేటువంటి కుట్రలో భాగమే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ సుప్రీంకోర్టు మీద మెడల మీద కత్తిపెట్టి ఇవాళ తీర్పులు ఇప్పిస్తున్న తప్ప నిజంగా సర్వోన్నత న్యాయస్థానం ఇలాంటి తీర్పులు ఇస్తుందంటే ఇవాళ మేము ఆవేదనను వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మళ్ళీ పునఃసమీక్షించాలని ఇవాళ మేము కోరుతా ఉన్నాం. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి బెహెంజీ కుమారి మాయావతి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్లో బహుజన్ సమాజ్ పార్టీ karimnagar జిల్లా కమిటీ ఇవాళ శాంతియుతంగా ఇవాళ బంద్లో పాల్గొనడం జరిగింది. మరి బంద్కు సహకరించిన ప్రజలందరికీ కూడా ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారి నాయకత్వం.
జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
రైట్.